యూనివర్సల్ అకౌంట్ నంబర్తో ఆధార్ లింక్ చేయడానికి ఇకపై ఎటువంటి పొడిగింపు ఇవ్వబోమని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ప్రకటించింది. ఇకపై ఆధార్ సరిగ్గా సీడ్ చేయబడి వారి యూఎన్ఏతో ధృవీకరించబడిన ఉద్యోగులు మాత్రమే ఎలక్ట్రానిక్ చలాన్ కమ్ రిటర్న్స్ను దాఖలు చేయగలరు. డిసెంబర్ 1న EPFO జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం అక్టోబర్ 31తో యూఏఎన్ నంబర్తో ఆధార్ లింకు గడువు ముగిసింది. ఈసీఆర్ దాఖలు చేయడానికి ఆధార్ యూఏఎన్ సీడింగ్ను తప్పనిసరి చేస్తూ జూన్ 2021 నుంచి నిబంధన అమల్లోకి వచ్చింది. ధృవీకరించబడిన ఆధార్ను వారి యూఏఎన్తో లింక్ చేసిన సభ్యులు మాత్రమే నవంబర్ 2025 నుండి ఈసీఆర్ ఫైలింగ్లో చేర్చబడతారని EPFO స్పష్టం చేసింది. యూఏఎన్ అనేది జీతం పొందే కార్మికులకు వివిధ ఉద్యోగాలలో వారి ప్రావిడెంట్ ఫండ్ను నిర్వహించడంలో సహాయపడటానికి ఇవ్వబడిన 12 అంకెల సంఖ్య. ఉద్యోగి యజమానిని మార్చినప్పుడల్లా ఇది పీఎఫ్ బదిలీలను సులభతరం చేస్తుంది. అక్టోబర్ 28న ఒక కమ్యూనికేషన్ ద్వారా ముందుగా మంజూరు చేయబడిన తుది పొడిగింపు కొన్ని రంగాలకు మాత్రమే అందుబాటులో ఉంది. వీటిలో 7 ఈశాన్య రాష్ట్రాలు, బీడీ తయారీ, నిర్మాణం, టీ, కాఫీ, రబ్బరు, జీడిపప్పు, ఇతర తోటల రంగాలు వంటి నిర్దిష్ట పరిశ్రమలు ఉన్నాయి. గత 4 సంవత్సరాలుగా ఇప్పటికే అనేక పొడిగింపులు ఇచ్చామని EPFO పేర్కొంది. పెండింగ్లో ఉన్న ఆధార్ యూఏఎన్ కేసులు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయని, క్రమంగా తగ్గుతున్నాయని సంస్థ తెలిపింది. పదే పదే జాప్యాలను నివారించడానికి గడువును పొడిగించడం కొనసాగించకూడదని నిర్ణయించింది. పెండింగ్లో ఉన్న ఏవైనా ధృవీకరణలను పూర్తి చేయడానికి యజమానులకు అవగాహన కార్యక్రమాలను వెంటనే నిర్వహించాలని అన్ని జోనల్ ప్రాంతీయ కార్యాలయాలకు సర్క్యులేషన్ జారీ చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ధృవీకరించబడిన ఆధార్ యూఏఎన్ లింకు ఉన్న సభ్యులకు మాత్రమే నవంబర్ 2025 ఆ తర్వాత ఈసీఆర్ దాఖలు అనుమతించబడుతుందని EPFO స్పష్టం చేసింది. ఈ నియమం ఎటువంటి మినహాయింపులు లేకుండా వర్తిస్తుందని సంస్థ నొక్కి చెప్పింది.